సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో స్వతంత్ర సమరయోధుడు కీర్తిశేషులు కోవూరి మొగలయ్య గౌడ్ సతీమణి కోవూరి మనెమ్మ గారికి ఫ్రీడమ్ ఫైటర్ పెన్షన్ సేల్ ఉత్తర్వుల మేరకు సదాశివపేట State Bank of India branch ఆధ్వర్యంలో ఘనంగా శాలువాతో, పండ్లతో సదాశివపేట branch State Bank of India manager గౌరవించి సన్మానించారు. ఈ సందర్భంలో స్వతంత్ర సమరయోధుడు కుటుంబాన్ని డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని గౌరవించి సన్మానించడం ఎంతో ఆనందదాయకంగా ఉందని బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్, State Bank of India Sadasivpet branch manager, Telangana Congress party working president Shri Turpu Jayaprakash Reddy, Telangana రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి స్వాతంత్ర సమరయోధుడి ఆశయాల కోసం నిరంతరం కృషి చేస్తూ పనిచేస్తున్న నాయకులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా సంపూర్ణ మద్దతు తెలిపిన సదాశివపేట పట్టణ ప్రజాప్రతినిధులకు ప్రత్యేకంగా ఆగస్టు పదిహేనవ తేదీన జరుపుకొనబోయే డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు ముందుగా తెలియజేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు ముందు ముందుగా మంచి రోజులు వస్తాయని తెలియజేస్తూ freedom fighter Kovuri Mogalaiah Goud memorial trust Telangana రాష్ట్రాన్ని ప్రపంచ దేశాలకు ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా నిరంతరం పనిచేస్తుందని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో అడ్వకేట్ why Bhagavantharao Goud, Shivakumar, Chakali Lakshmaiah, Yadamma మరియు Sadasivpet branch State Bank of India staff సభ్యులు పాల్గొన్నారు.
ఫైటర్ పెన్షన్ సెల్ ఉత్తర్వుల మేరకు మన ఎస్బీఐ బ్రాంచ్ సదాశివపేట వారు ఈరోజు స్వతంత్ర సమరయోధుడి కుటుంబాన్ని గౌరవించి, సత్కరించి, శాలువాతో మరి అభినందించడం చాలా ఆనందంగా ఉంది. అందుకు మూలంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్రోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు ఎస్బీఐ బ్యాంక్ వారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, మన జగ్గారెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. ముందు ముందు కూడా మంచి మంచి రోజులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజలకు వస్తాయని ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ముందుగా అడ్వాన్స్గా తెలియపరచుకుంటున్నాం.